కృపగల తండ్రి, ప్రేమగల నాయన, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. తండ్రి, ఉదయకాలమందు ముఖ్యముగా ప్రభ మా కొరకు ప్రార్థిస్తున్న బిడ్డల కొరకు, మా కొరకు ప్రార్థించేవారు, ఉపవసించేవారు తండ్రి, అదే సమయంలో ఈ పరిచర్యను ప్రేమించి ఆర్థికంగా సహాయం చేసే బిడ్డలు ఎందరో ఉన్నారు తండ్రి. వాళ్ళందరి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాల మీద మీ కృప కుమ్మరించండి. ఎంతోమంది తల్లులు తండ్రులు వారి బిడ్డల భవిష్యత్తు గురించి ఎంతగానో చింతించుచున్నారు. ఎన్నో కుటుంబాలలో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలలో భర్తలు మార్పు లేరని, భార్యల్లో మార్పు లేదని కుటుంబాలలో అసమాధానంతో బాధపడుతున్నారు. దయచేసి మీరు కనికరించి మీ కృప ప్రతి కుటుంబం మీద కుమ్మరించండి తండ్రి. వారు చేసిన ఆర్థిక సహాయమునకు ప్రతిగా బిడ్డల ఆర్థికాన్ని మీరు అభివృద్ధి చేయండి. వారి బిడ్డల బిడ్డల మీద మీ కృప సమృద్ధిగా ఉంచి నడిపించండి. మీ దీవెనలు వారి మీద ఉంచండి స్వామి. 3-4 తరములే కాదు ప్రభ, మీ కనికరమును బట్టి అనేక తరాలు వారి పిల్లల పిల్లలు దీవించబడు రీతిగా కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం 7వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాజుల గ్రంథము 16వ అధ్యాయం. రెమల్యా కుమారుడైన పెకహు ఏలుబడిలో 17వ సంవత్సరమందు యూదారాజైన యోతాము కుమారుడగు అహాజు ఏలనారంభించాడు. అహాబు ఏలనారంభించినప్పుడు 20 ఏండ్లవాడై యెరూషలేమునందు 16 సంవత్సరములు ఏలాడు. తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించాడు.
ప్రియులరా, గమనించాలి. యోతాము కుమారుడైన అహాజు ఆయన పరిపాలన చేసేటప్పుడు, అహాజు ఎలా నారంభించినప్పుడు అతడు 20 ఏండ్లు యెరూషలేమునందు వారు 16 సంవత్సరములు ఏలాడు. కానీ దావీదు దేవుడైన యెహోవా దృష్టికి అతడు నీతిగా ప్రవర్తించలేదు. ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించాడు. ఇశ్రాయేలు రాజులు ఆయన యెరోబాము ఇశ్రాయేలు రాజులు యూదారాజులుగా విడిపోయిన తరువాత రెహబాము యూదారాజుగా, యెరోబాము ఇశ్రాయేలు రాజుగా వేరుపరచబడ్డారు. అప్పుడు ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెరోబాము ఈ ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకు వెళితే రెహబాము వీరిని ఎక్కడ తిప్పుకొంటాడోనని అతడు ఒక బంగారు దూడలను రెండింటిని చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు కష్టము కదా, ఇశ్రాయేలు వారలారా, ఐగుప్తులో నుండి మిమ్మను రప్పించిన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు నందును ఒకటి దాను నందు ఉంచాడు. దాను వరకు ఈ రెంటిలో ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. ఆ రోజున పరిపాలకుడైనటువంటి యెరోబాము చేసినటువంటి పని, బంగారు దూడల్ని ఒకటి బేతేలులో ఒకటి దానులో పెట్టాడు. బేతేలు అనే మాటకు దేవుని నివాసమని అర్థం. దాను అంటే న్యాయాధిపతి అని అర్థం. ఈ రోజున దేవుని కుటుంబంలో విగ్రహారాధన ప్రారంభమయ్యాది. ప్రియులరా, గమనించవలసిన విషయం, దేవుని కుటుంబంలో ప్రారంభించబడిన విగ్రహారాధన. దేవుని కుటుంబం అంటే సంఘము అని అర్థం. సంఘంలో ప్రారంభమైన విగ్రహారాధన ఏమిటి అంటే, ఈ రోజున దేవుణ్ణి అంతగా మనం పట్టించుకోం. అయితే ఆ సంఘాన్ని నడిపించే దైవ సేవకుడే ఒక దేవుడుగా మారిపోయాడు.
ప్రజలు ఆయన్ను చూడటానికి, ప్రజలు ఆయన అద్భుతాలు చేస్తాడని, మహత్కార్యాలు చేస్తాడని, సూచక క్రియలు చేస్తాడని ఏవేవో చెప్పుకుంటూ ఆయన చాలా చక్కగా పాడతాడని, మంచి వాయిద్యాలు అక్కడ ఉంటాయని ఈ రోజున సేవకులు దేవుని కుటుంబంలో వారు విగ్రహాలైపోయారు, బంగారు దూడలైపోయారు. ప్రజలు వారిని పూజించటానికి పరిగెత్తుకుంటూ వెళుతున్నారు. మీరు ఆలోచించండి, దేవుని నివాసమని చెప్పబడిన సంఘంలో మనిషిని కొరకు పరిగెడుతున్నారా? మహిమగల దేవుని కొరకు పరిగెడుతున్నారా? ఈ రోజున మనుష్యులకు సేవకులంటే అభిమానం ఎక్కువ. వారి ఫోటోలు మన ఇళ్లలో ఉంటాయి. ఆ తరువాత వారికి సంబంధించినటువంటివి మన మెడల్లో, మన చేతుల్లో ఈ రీతిగా చాలా విచిత్రంగా తయారవుతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, దేవుని కుటుంబంలో నీవు ఒక బంగారు దూడగా కాకు. రెహబాము యెరోబాము చెప్పాడు, మనల్ని ఐగుప్తు దేశము నుండి మన పితరులను రప్పించింది ఇవే అని బేతేలులో పెట్టాడు. ఈరోజు చాలా సంఘాలలో సేవకులు బంగారు దూడలైపోయారు. చాలామంది విశ్వాసులు వారిని పూజిస్తూ ఉన్నారు, వారి దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నారు, వారి కొరకు పడిగాపులు పడుతూ ఉన్నారు. వింటున్న దైవ జనాంగమా, దేవుని కుటుంబాలలో దేవుడు లేడు. ఈ రోజున బంగారు దూడలు ఎక్కువైపోయాయి. ఆలోచించండి. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, చాలా సంఘాలు ఈ రీతిగానే తయారైపోయాయి. అబ్బా ఆ సేవకుడు, అమ్మో ఆ సేవకుడు అని కలవరపడుతూ ఉంటారు. దేవుడా అనే మాట వారి నోట వినిపించడం లేదు. ఎంతోమంది ఆ రీతిగా ఒక సేవకుని దగ్గర ఒక బంగారు దూడగా సేవకుడు మారిపోయి ప్రజలందరూ అక్కడికి వెళ్ళి అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు, బలులు అర్పిస్తూ ఉన్నారు, ధూపం వేస్తూ ఉన్నారు. నేను ఎన్నో పర్యాయాలు చెప్పాను. ఒకసారి నేను హైదరాబాద్ వెళుతుంటే జడ్చర్లలో ఉన్నట్టుండి కొంతమంది యూత్ ఏసీ బోగిలో ఫస్ట్ క్లాస్లో ఎక్కేశారు.
నేను మేల్కోనుండి, బాబు ఇది రిజర్వేషన్ అని ఏసీ బోగి అంటే మాకు తెలుసు, నువ్వు పడుకో అన్నారు. టీసీ వస్తే పెనాల్టీ వేస్తాడు బాబు అంటే మాకు తెలుసు అన్నారు. అయితే నేను వాళ్ళ లైట్ వేసి చూస్తే వాళ్ళ చేతుల్లో బైబిల్ ఉన్నాయి. నేను అడిగాను, బైబిల్ తీసుకెళ్తున్నారు ఎక్కడికి అని. హైదరాబాద్ అన్నారు. హైదరాబాద్లో ఎక్కడికి అంటే ఫలానా చర్చికి అని చెప్పారు. మరి ఈ చర్చలలో చర్చెస్ లేవా అంటే అందులో ఒక యవనస్తుడు అన్నాడు, పాపం మీరు హైదరాబాద్కి కొత్త, మీరెవరు అని అడిగారు. నేనెవరినో లేండి అంటే, ఒకసారి ఫలానా చర్చికి వచ్చి చూడండి, ఫలానా దైవ సేవకుని గుర్చి వినండి, మీరు ఆ చర్చికి వస్తే ఇంకా మీలో ఎంత గొప్ప మార్పు వస్తుందో అనని. నేను అన్నాను, ఇక్కడ మీకు చర్చి ఉండదా, ఇక్కడ మీరు ప్రార్థించుకోరానని. లేదు, జడ్చర్ల నుండి తెల్లవారుజామున బయలుదేరి ఫలానా చర్చికి వెళ్తున్నారు. అక్కడ ఒక బంగారు దూడ ఉంది, జనమంతా అక్కడ పోగవుతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, నేను కించపరచటానికి కాదు. యెరోబాము ఈ రీతిగానే ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఇవే మీ పితరులను ఐగుప్తు దేశం నుండి రప్పించిందని చెప్పాడు. ఈ స్థలంలో చెప్పబడిన రీతిగా 16వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా అహాజు ఏలనారంభించినప్పుడు 20 ఏండ్లవాడ యెరూషలేమునందు 16 సంవత్సరములు ఏలాడు. తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు ఇతడు ప్రవర్తించలేదు. ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లుగా ప్రవర్తించాడు. ఇశ్రాయేలు రాజులు ఈ రీతిగానే ప్రవర్తిస్తూ వచ్చారు. అందుకని ప్రజలే పతనమైపోయారు. ఏ బేతేలులోనే కాదు, దానులో కూడా ఒక విగ్రహాన్ని, ఆ నంది బొమ్మను పెట్టారు. దాను అంటే న్యాయాధిపతి. న్యాయాధిపతి యేసు ప్రభుల వారే. అంటే ఇప్పుడు యేసు ప్రభుల వారు లేరు, వీరే న్యాయాధిపతులు. వీరే యేసు ప్రభుల వారిలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. యేసు ప్రభులాగా మాట్లాడుతూ ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ మధ్యన కొంతమంది విచిత్రంగా తయారయ్యారు. దేవుని పిల్లలు మీరు బాగా గమనించాల్సింది, ఆయన ఆ రీతిగా చేసి ఇశ్రాయేలీయుల ముందర నిలవకుండా యెహోవా అతన్ని వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయ క్రియలను చేయుచు తన కుమారుని అగ్నిగుండమును దాటించాడు. మరియు అతడు ఉన్నత స్థలములలోను కొండ మీదను సమస్తమైన పచ్చని వృక్షముల కిందను బలులు అర్పించుచు ధూపం వేయుచు వచ్చాడు. అయ్యో, అహాజు చేసినటువంటి పని, తన కుమారుని అగ్నిగుండం కూడా దాటించాడని చెప్పబడి ఉంది. నన్ను బాగా గమనించాలి. 16వ అధ్యాయము 4వ వచనము వరకు చెప్పాను.